దేవునికి స్తోత్రం, ప్రైజ్ లార్డ్. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దైవ సేవకురాలారా, విలియం కేరీ గారు ఒక మాట అన్నారు, ప్రార్థనలో నలిగిపోయే శరీరాలే దేవుని నివాస స్థలం. ఎస్, నిజమే కదా ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా. నలగకుండా గోధుమలు కడుపు నింపలేవు, పగలకుండా బండ మనకి నీటి జలాలు ఇవ్వలేదు, భూమి దున్నబడకుండా విరవబడకుండా భూమిలో నుంచి మనకు పంటనివ్వలేదు. గొప్ప కార్యాలను మనం చూడాలంటే, దేవుడు కనికరం మన మీదకి రావాలంటే, దేవుని జాలి మన మీదకి రావాలంటే, ఉగ్రత మన యొద్ద నుంచి తొలగిపోవాలంటే, పాపము శాపము సాతానుడు మన యొద్ద నుంచి పారిపోవాలంటే ప్రతి మనుష్యుడు కూడా, ప్రతి విశ్వాసి కూడా ప్రార్థనలో బలపరచబడాలి. ప్రార్థన ఆత్మతో మనం నింపబడాలి. ఎందుకంటే ఈ దినాల్లో మనుషులందరికీ అన్ని విషయములలో సమయము దొరుకుతా ఉన్నది, ప్రార్థన చేయటానికి సమయము దొరకట్లా. ప్రార్థన అనగలోనే మోకరించలేకపోతున్నారు, ప్రార్థన అనగలోనే శరీర బలహీనత, ప్రార్థన అనగలోనే చాలామందికి ఆవలింతలు వస్తూ ఉంటాయి. ప్రార్థన చేయండి అమ్మా, ప్రార్థన చేయండి అయ్యా అనంగలోనే మేము చేయలేమని భయపడతా ఉన్నారు. దేవుని బిడ్డ, నీ కుటుంబంలో కార్యాలు జరగట్లేదంటే, నీ కుటుంబంలో ఇంకను మోడు బారిన జీవితాలు ఉన్నారంటే, నీ కుటుంబంలో ఇంకా అస్వస్థత ఉందంటే, అప్పులున్నాయంటే, సమస్యలున్నాయంటే, నీ కుటుంబము ఆత్మీయంగా ఎదగలేకపోతుందంటే కారణం ఏమిటో తెలుసా? నీలో ఉన్న ప్రార్థనలేమి, నీ కుటుంబంలో ఉన్న ప్రార్థనలేమి. ఎప్పుడైతే ప్రార్థన ద్వారా మన శరీరాన్ని విరుచుకుంటామో, మన శరీరాన్ని నలగొట్టబడతామో, దేవుని శక్తిని మనం పొందుకుంటాం. దేవుని శక్తిని మనం పొందుకుంటాం. కనుక దేవుని బిడ్డలారా, నీవైనా నీ కుటుంబం అయినా నేనైనా మనమందరమును కూడా ప్రార్థన ఆత్మతో నింపబడదాం, ప్రార్థన శక్తితో నింపబడదాం. ప్రార్థన నీ స్థితిని మార్చిద్ది, ప్రార్థన నీ పరిస్థితిని మార్చిద్ది, ప్రార్థన నీ ఆలోచనను మార్చిద్ది, ప్రార్థన టోటల్గా నీ కుటుంబాన్ని మార్చిద్ది. ప్రార్థన ద్వారా మునుపెన్నడు చూడని కార్యాలు యేసు నామములో నీవు చూచుదువుగాక. మిమ్మల్ని నన్ను దేవుడు ప్రార్థన ఆత్మతో నింపబడునుగాక. ఆమేన్.